శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 30వ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి వారికి ఆదాయం క్రమేపీ మెరుగుపడబోతూ ఉంది. ముఖ్యంగా సన్నిహితులు, కుటుంబ సభ్యులతో మీరు అయితే ఆనందంగా గడుపుతారు. ఆస్తి వ్యవహారాలలో ఒప్పందాలు మీరు అయితే చేసుకుంటారు. ఇక మీరు పడినటువంటి శ్రమకు ఫలితం అయితే దక్కుతుంది. అనుకున్న పనులు అయితే రేపటి రోజున సాఫీగా సాగుతాయి. ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. ఆలయాలను మీరు సందర్శిస్తారు. కొందరు ప్రముఖులు కొంత చేయూతనిచ్చే మీకు అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఇంటి నిర్మాణ పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని మీరు అయితే పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. ఇంటి నిర్మాణాలను చేపడతారు. వ్యాపార పరంగా చూస్తే వ్యాపారస్తులకు రేపటి రోజున క్రమేపీ లాభాలు చేకూరే అవకాశం ఉంది. ఉద్యోగాలలో కూడా మీరు ఆశించిన విధంగా హోదా దక్కవచ్చు. ఇక కళారంగం వారికి ఉండే చిక్కులు తొలగిపోతాయి. ఇక మనోధైర్యం మీకు పెరుగుతుంది. మిత్రులతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. అనుకున్న విధంగా ఆదాయం అయితే రేపటి రోజున సమకూరే అవకాశం ఉండబోతోంది. రెట్టించినటువంటి ఉత్సాహంతో పనులు మీరు రేపటి రోజున చక్కదిద్దుతారు. విద్యార్థులకు కోరుకున్న అవకాశాలు రేపటి రోజున లభిస్తాయి. ముఖ్య సమావేశాలలో మీరు అయితే రేపటి రోజున పాల్గొంటారు. ప్రత్యర్థులు రేపటి రోజున మీకు మిత్రులుగా మారతారు. పుణ్యక్షేత్రాలను మీరు సందర్శిస్తారు. పలుకుబడి కలిగినటువంటి వారితో మీకు పరిచయాలు ఏర్పడతాయి. చాకచక్యంగా కొన్ని సమస్యల నుంచి మీరు అయితే గట్టెక్కుతారు. సోదరులతో ఆస్తుల విషయంలో అగ్రిమెంట్లను మీరు అయితే చేసుకుంటారు. ఇక వ్యాపారాలు అయితే లాభాల బాటలో నడుస్తాయి. ఉద్యోగాలలో ప్రోత్సాహకరంగా మారుతుంది. పారిశ్రామిక వర్గాలకు విశేష యోగవంతంగా ఉండబోతోంది. ఆర్థికంగా మీరు మునుపటి కంటే కూడా మెరుగుపడతారు. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం రేపటి రోజున ఏర్పడుతుంది. మీరు చేపట్టిన పనులు అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇంతకాలం మీరు పడినటువంటి శ్రమ కొలిక్కి వస్తుంది. సంఘంలో మీకు అయితే కీర్తి ప్రతిష్టలను పొందుతారు. వివాహ, ఉద్యోగ యత్నాలు రేపటి రోజున కలిసి వస్తాయి. స్థిరాస్తి వివాదాలు తీరి మీరు అయితే ఊరట చెందుతారు. సోదరులతో ముఖ్య విషయాలను చర్చిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగాలలో మరింత పురోభివృద్ధి కనబడుతోంది. కళారంగం వాళ్లకు రేపటి రోజున ఆశించిన విధంగా అవకాశాలు దక్కుతాయి. ఇక ఏ వ్యవహారం అయినా కూడా కుంభరాశి వారు రేపటి రోజున పూర్తి చేసేంత వరకు కూడా విశ్రమించరు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి.
భూముల వివాదాలు అయితే ఒక కొలిక్కి వస్తాయి. సన్నిహితులతో ముఖ్య విషయాలను మీరు అయితే చర్చిస్తారు. సంఘంలోనూ గౌరవం బాగా పెరుగుతుంది. చాకచక్యంగా మీరు అయితే వ్యవహరించి కొన్ని విజయాలను సాధిస్తారు. మీ అంచనాలు రేపటి రోజున నిజం చేసుకునే సమయం వచ్చేసింది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం కనిపిస్తోంది. ఇక ఇంటి నిర్మాణాలు అయితే తిరిగి పుంజుకుంటాయి. విద్యార్థులకు అనుకూల విధంగా ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. వ్యాపారాలు రేపటి రోజున లాభాల సాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. పారిశ్రామిక వర్గాల యత్నాలు కూడా సఫలం అవుతాయి. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఆర్థిక వ్యవహారాలలో లాభాలు ఉన్నాయి. ప్రేమ జీవితంలోనూ అంకితమైనటువంటి తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని మీరు సృష్టించే శక్తి కలిగి ఉంటారు. ఇక జీవిత భాగస్వామి సమక్షంలో మీరు అద్భుతంగా కాలాన్ని గడుపుతారు. మీకు రేపటి రోజున రోజంతా కూడా ఉత్తేజపరిచే విధంగా పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. ఇక కొత్త పనులు చేపట్టి మీరు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అదనంగా డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.